Hi friends, నమస్తే. వచ్చేసిందండి మీ అమ్మాయి vijaya మీ ముందుకు వచ్చేసింది. అయ్యో vijaya అంటున్నాను, ఛానల్ పేరు చెప్పలేదు కదా. Indianamma vijaya rani మీ ముందుకు వచ్చేసిందండి. ఈ రోజైతే చాలా టె మంచి tample గురించి మీ ముందుకు వచ్చేసాను. అసలు ఈ tample గురించి చిన్న విషయం అయితే నాకు తెలియదండి. నేను ఫస్ట్ టైమే వెళ్ళాను ఇక్కడికైతే కనుక. ఈ ఊరు వెళ్ళడమే ఫస్ట్ టైము, ఈ టెంపుల్కి వెళ్ళడం కూడా ఫస్ట్ టైమేనండి. ఇంకా ఏ గుడి గురించి చెప్తున్నాను ఏంటి అనేది తెలుసుకుందామా? శివుని పంచరామ క్షేత్రాల్లో ఒకటైన సామర్లకోట భీమేశ్వర స్వామి ఆలయం అండి. ఎవరైనా చూసారా? చూసుంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా పంచరామాల్లో ఒకటైన సామర్లకోట భీమేశ్వర స్వామి ఆలయ ఆలయ దేవస్థానము దా ఆలయంలోని ఒకటి తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రికి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గుడి అయితే కనుక రాజమండ్రికి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. క్రీస్తు శకం ఎనిమిది వందల తొంభై రెండు నుంచి తొమ్మిది వందల ఇరవై ఒకటి వరకు మొదటి చాళుక్యులు దీన్ని కుమారుడు రాజధానిగా చేసుకొని రాజపాలన చేశారండి. ఇతడు భీమేశ్వరుడి మీద అపరిమితమైన భక్తి. ఆలయ ప్రకారము మండపాన్ని నిర్మించారు. సామర్లకోటలో భీమేశ్వర నిర్మాణము రా ద్రాక్షారామ భీమేశ్వర ఆలయాన్ని పోలి ఉంటుంది. ఇక్కడ ఉన్న స్వామి లింగ రూపంలో దర్శనమిస్తారు. అయితే కనుక మనకి చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోవు. చూశారు కదా, కోనేరు కూడా చాలా బాగుంటుంది. కోనేరులో నీళ్లు తీసుకువచ్చి ఎవరైనా మొక్కుబడి ఉన్నవాళ్ళు మనకి దై మనమే డైరెక్ట్గా అభిషేకం అయితే చేసుకోవచ్చు. బయట శివుడు ఉంటారండి, చక్కగా అభిషేకం అయితే చేసుకోవచ్చు. గుడిలో స్వామివారు ఎదురుగా మండప మండపము ఉన్న నంది విగ్రహము ఏకశిలా చెక్ ఏకశిలగా చెక్కబడి ఉంటుంది. ఆలయంలో మండపము నూరు రాతి స్తంభాలను కలిగి ఉన్నట్లు మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇంకా శివుడైతే గనక పైనుంచి మధ్యలో నుంచి అలా చూడొచ్చండి, చాలా బాగుంటుంది చూడడానికైతే. మీకు రెండు కళ్ళు సరిపోవు, అంతా బాగుంటుంది. మీలో ఎవరైనా సరే వెళ్ళి ఉంటే ఒక్కసారి కామెంట్ సెక్షన్లో తెలియచేస్తారైతే అనుకుంటున్నాము. మేము వెళ్ళిన టైంలో పండగ ఉండటం వల్ల చక్కగా మనకి అలంకరణ కూడా చేస్తూ ఉన్నారు. చూశారు కదా, ఇక్కడైతే వినాయకుడు మనకి దర్శనం ఇచ్చారండి. ఇంకా మనకైతే బయట కోనేరులో ఎవరైనా మొక్కబడి ఉన్న వాళ్ళైతే చక్కగా నీళ్లు తీసుకొచ్చేసి శివుడు అభిషేకం కూడా చేసుకోవచ్చు. ఇంకా దూరంగా నేను తీశాను, చూశారు కదా శివుడండి. ఒక్కసారి నమస్కారం పెట్టుకోండి. శివుడు మనకి ఎంత చక్కగా వరాలు ఇస్తారంటే మనం కోరుకున్న వరాలన్నీ ఇస్తూ ఉంటారండి. ఇంకా నాకైతే శివాలయానికి వెళ్ళొస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మన ఛానల్లో ఆల్రెడీ మనకు అమ అమరావతి పెట్టాను. ఇక్కడైతే కనుక సామర్లకోట వీడియో అయితే పెట్టాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye, thank you.